ఎన్నికల తేదీ దగ్గర పడడంతో మండే ఎండలను సైతం లెక్క చేయకుండా అభ్యర్థులు ఎన్నికల ప్రచారాల్లో నిమగ్నమయ్యారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి పయ్యావుల కేశవ్ను గెలిపించాలని ముస్లింలు ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గ కూటమి అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణ ఇరగవరం మండలంలోని వివిధ గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. ధాన్యం కొనుగోళ్లలో ఇబ్బందులు లేకుండా చేస్తామని రైతులకు భరోసా ఇచ్చారు. రాక్షస పాలన అంతం చేయడానికి తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమిగా వస్తున్నాయని సినీ నటుడు నారా రోహిత్ అన్నారు. హాస్య నటుడు రఘుతో కలిసి బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం బలుసులపాలెంలో ప్రచారం నిర్వహించారు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు చినగంజాం మండలంలో ప్రచారం నిర్వహించారు. చినగంజాం మండలం కొత్తపాలెం, రామచంద్ర నగర్లో ఏలూరి ఇంటింటికి సూపర్ 6 పథకాలను వివరించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం అనుపాలెంలో కూటమి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని తెలుగుదేశం గుర్తుపై ఓటు వేయాలని కోరారు. కన్నా ఓటర్లను కోరారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం వేకనూరు గ్రామంలో కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ మచిలీపట్నం లోక్సభ అభ్యర్థి బాలశౌరి గెలుపును ఆకాంక్షిస్తూ బుద్ధప్రసాద్ కుమార్తె కృష్ణప్రభ ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. వైకాపా పాలనకు ముగింపు పలకాలని ప్రజలను కోరారు. అనంతపురం జిల్లా రాయదుర్గం కూటమి అభ్యర్థి కాలవ శ్రీనివాసులు డి హిరేహాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, నిరుద్యోగులకు 3,000 నిరుద్యోగ భృతి, మహిళలకు నెలకు 1,500 రూపాయలు, పాస్ పుస్తకాలు ఉన్న రైతులకు 20,000 రూపాయలు అందజేస్తామని తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలం మంచాడ వలసలో వర్షంలోనూ కూటమి అభ్యర్థి సంధ్యారాణి ప్రచారం నిర్వహించారు. శ్యామల గౌరీపురం, మంచాడ వలస, విశ్వనాథపురం గ్రామాల్లో ప్రచారం చేశారు.
చేత కాదా? పిల్లలకు స్కూల్ సీట్లు లేవు, కాలేజ్ సీట్లు లేవు, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. ఇంత దారుణ.